హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను పచ్చడి చూపించబోతున్నానండి. మినప్పప్పు ఎండుమిర్చి కలిపి పచ్చడి చేశాను. పచ్చడి అయితే టేస్ట్ అద్దిరిపోతుంది, మీరు ట్రై చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. పచ్చడి అయితే చాలా యమ్మీగా ఉంది, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి హెల్దీ పచ్చడి అనొచ్చు, మినప్పప్పుతో చేస్తున్నాను. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు, తినాల్సిందే, అంత బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా. ఇదిగోండి, ఎండుమిర్చి ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటాయి, ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇంకా వెల్లుల్లి ఒక గర్భం, జీలకర్ర, ధనియాలు, మా మినపగుండ్లు, పొట్టు మినపప్పు, నువ్వులు, చింతపండు. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. మీకు కావాలంటే ఎండుమిర్చి తగ్గించుకోండి, స్పైస్ తినలేము అనుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. నాకైతే సరిపోయాయి, ఎక్కువగా అవ్వలేదు. ఇంకా చింతపండుని వాటర్లో వేసుకొని నానబెట్టుకుంటున్నాను. మనం ఈ ఎండుమిర్చి, మినప్పప్పు ఇవన్నీ ఫ్రై చేసుకునే లోపు అది కాస్త నానినట్టు అవుతుంది, అప్పుడు వేసేసుకోవచ్చు పచ్చడిలో. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టేసుకొని ముందుగా నేను పొట్టు మినప్పప్పు వేస్తున్నాను. ఇవి మీరు క్వాంటిటీస్ నేను చూపించినంత కాకపోయినా మీరు తక్కువ చేసుకుంటే తగ్గించుకోండి, లేకపోతే పెంచుకోండి. నేనైతే వన్ వన్ స్పూన్ తీసుకున్నాను. పొట్టు మినప్పప్పు పెద్ద స్పూన్తో వన్ స్పూను, నార్మల్ మినపగుండ్లు వన్ స్పూను తీసుకొని లో ఫ్లేమ్లో ఇవి కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి రెండు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనకు స్మెల్ అయితే చాలా యమ్మీగా వస్తుందండి. ఆ స్మెల్కే నోరూరుతుంది, అంత బాగుంటుంది మినప్పప్పు ఫ్లేవరు. ధనియాలు వన్ స్పూను, హాఫ్ స్పూన్ జీలకర్ర ఇవి వేసేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత నువ్వులు మాత్రం లాస్ట్లో వేసుకుందాం. ఎందుకంటే నువ్వులు ఫ్రై అవ్వడానికి టైం ఏం పట్టదు కాబట్టి అవి లాస్ట్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఈ మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర ఈలోపు ఫ్రై అవుతూ ఉంటాయి. నువ్వులు కూడా వేసేసుకొని ఒక two to three minutes fry చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఈలోపు మనం వేసిన మినప్పప్పులు రెండు చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. స్మెల్కే మనకి అర్థమైపోతుంది ఫ్రై అయ్యిందో లేదో. కలర్ కూడా కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చేసి ఉంటుంది. ఇదిగోండి, కలర్ కనిపిస్తుంది కదా. దీనిలో ఇప్పుడు టూ స్పూన్స్ అంత ఆయిల్ వేస్తున్నాను. టూ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని, ఎందుకు వేసానంటే ఇంకా ఎక్కడన్నా ఫ్రై అవ్వకపోతే ఆ ఆయిల్ వేయడం వల్ల కాస్త ఫ్రై అయినట్టు అవుతుందన్నమాట. ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. చక్కగా ఇలా కలుపుకుంటూ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టినా మీడియంలో పెట్టినా మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇంకా ఇలా చక్కగా ఫ్రై చేసేసుకొని ఈ ఫ్రై అయిన పప్పుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసుకొని ఇదే పాన్లో నేను ఎండుమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి మీరు మీ స్పైస్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ పప్పులకి సరిపడా వేసుకున్నాను. ఇవన్నీ కలిపి ఎండుమిర్చితో మనం రోట్లో దంచుకుంటాం కదా, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక్కసారి ట్రై చేయండి మినప్పప్పు పచ్చడి, అసలు టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా మినప్పప్పు మనం డైలీ తింటూ ఉంటే. ఇంకా ఇదిగోండి పప్పులన్నీ ఫ్రై అయిపోయాయి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎండుమిర్చిని కూడా వేసేసుకొని చక్కగా దానిలో ఒక టూ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఆ ఎండుమిర్చి కూడా లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి, ఈజీగానే రెడీ అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఈలోపు మన చింతపండు కూడా నానిపోతుంది. మీరు వెల్లుల్లిని ఒలిచైనా వేసేసుకోండి, నేనైతే డైరెక్ట్గానే వేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చిలో లో ఫ్లేమ్లో దగ్గరే ఉండి కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. కలర్ మారితే సరిపోతుంది. మరి డీప్గా చేసామంటే మాడిపోతుంది, ఆ ఫ్లేవర్ ఇంకా మనం దగ్గొచ్చి అసలు తట్టుకోలేమన్నమాట. ఇంకా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి, చూపిస్తున్నాను కదా టెక్స్చరు. దీనిలో ఇప్పుడు కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుంటున్నాను. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పచ్చళ్ళలో, అలా కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ కరివే కరివేపాకు కూడా ఎండుమిర్చితో పాటు క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. మనం దంచుకునేటప్పుడు ఈజీగానే నలిగిపోతుంది, ఇబ్బంది ఏముండదు. కాస్త క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఇంకా రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇదిగోండి ముందుగా నేను ఉప్పు వేసుకుంటున్నాను, తగినంత ఉప్పు వన్ స్పూన్ అంత వేసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో వేసుకొని ట్రై చేయండి. మినప్పప్పు పప్పులతో పాటు ధనియాలు అవన్నీ వేసుకున్నాం కదా, అవి ఇలా ఉప్పు వేసుకొని ఇలా రుబ్బేసుకుంటే చక్కగా నలుగుతాయి. ఇంకా నలగకపోతే మ ఇదిగోండి నలిగాయి, పూర్తిగా నలగలేదు. ఇంకా మనం ఎండుమిర్చి అవి కూడా దంచుకుంటాం కదా పచ్చడి, లాస్ట్ దాకా వచ్చినప్పుడు బాగా వస్తుందన్నమాట. ఇదిగోండి ఈ ఎండుమిర్చిని కూడా వేసేసుకొని కరివేపాకు ఎండుమిర్చిని కూడా కాస్త నలిగేంత వరకు దంచేసుకుందాము. ఇవి కూడా నలిగాక మన ముందే పౌడర్ చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసుకొని చక్కగా దంచేసుకుందాము. పచ్చడి అంటే మనకి ఈ ఎండుమిర్చి నలగాలి. ఒకవేళ మీకు ఎండుమిర్చి రోట్లో నలగట్లేదు అనిపిస్తే మిక్సీలో పౌడర్ చేసేసుకొని తెచ్చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇంకా కాస్త నలిగిన తర్వాత ఈ మినప్పప్పు పౌడర్ని కూడా వేసుకొని రెండు చక్కగా నలిగేంత వరకు దంచుకుందాము. రోట్లో తినే పచ్చడికి మిక్సీలో పట్టే పచ్చడికి కాస్త డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది కదా. నాకైతే రోట్లో నూరితేనే ఇష్టం అండి. మీకు ఓపిక లేదు అనిపిస్తే మిక్సీలో చేసేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కాకపోతే టేస్ట్ కాస్త డిఫరెన్స్ వస్తుంది అంతే. చింతపండు వేసుకొని వాటర్తో సహా వేసుకోండి. కొద్దిగా నా కొద్దిగానే వేసాం కదా వాటర్, ఆ వాటితో పాటు వేసేసుకోండి. వెల్లుల్లి కూడా వేసుకొని చింతపండుతో పాటు ఇలా దంచేసుకుందాం నలిగేంత వరకు. అప్పుడు కాస్త ఇది పొడి పొడిగా అనిపిస్తుంది. లూజ్గా అవ్వడం కోసం నేను కొద్దిగా వాటర్ కూడా వేసి దంచుకుంటున్నాను. ఇలా కారం పొడి కూడా ఇది లూజ్గా కాకుండా ఇలా ఉంచేసుకుంటే కారం పొడిలా కూడా తినచ్చండి. పచ్చడిలా కాకపోయినా కారం పొడిలా అయినా ట్రై చేయొచ్చు. అలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా రుబ్బేసుకుంటున్నాను. పచ్చడి కన్సిస్టెన్సీ రావాలి కదా, అందుకు వాటర్ వేసి రుబ్బుకుంటున్నాను. ఇలా రుబ్బినప్పుడు కూడా ఇంకా పప్పులు ఎక్కడన్నా నలగకపోయినా పూర్తిగా నలిగిపోయి పచ్చడి సూపర్గా రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ మినప్పప్పు పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోతుందండి. మీకు చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. ఇలా రెడ్గా ఉంటే మనకి నోట్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి కదా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా తీసేసుకొని తాలింపు వేసుకుందాం. కాస్త ఉప్పు, చింతపండు ఇంకొద్దిగా వేసాను, అంటే ఇంకా పడతాయి అనిపించింది. ఇంకా ఒక వన్ స్పూన్ అంత చింతపండు, ఇంకొక స్పూన్ అంత ఉప్పు రెండు వేసి చక్కగా నలిగేంత వరకు దంచేసుకున్నాను. కాస్త స్పైసీగా అనిపిస్తుంది కాబట్టి నేను నెయ్యితో తాలింపు వేస్తున్నానండి పచ్చడిని. పచ్చడి కోసము స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టేసుకొని వన్ స్పూన్ అంత నెయ్యి, పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత నెయ్యి వేసుకున్నాను. నెయ్యితో పాటు మనకి ఎగుటుగా అనిపించకూడదని చెప్పి ఇంకొక స్పూను ఆయిల్ కూడా వేస్తున్నాను. రెండు కరిగిన తర్వాత ఆయిల్ కూడా వేసేసుకొని నెయ్యి కరిగిన తర్వాత దానిలో చూపిస్తున్న విధంగా నెయ్యి కరిగిన తర్వాత ఇంకా నేను దీనిలో తాలింపు గింజలు వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూను వేసేసుకొని అది కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా రెండు రెమ్మలు వేసేసుకుంటాను. వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా స్టవ్ కరివేపాకు కూడా వేసాక చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మన టేస్టీ టేస్టీ పచ్చడిలో మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసుకొని నెయ్యితో తాలింపు వేసాము కాబట్టి టేస్ట్ అద్దిరిపోతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు కలర్ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నాకైతే అలానే ఉంది, మీకు అలానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి వేసుకొని తినండి, అసలు ఎంత బాగుందో మీరే నాకు కామెంట్స్లో పెడతారు.
ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఎండుమిర్చి మినప్పప్పు పచ్చడి అనమాట. మీరు ఎప్పుడైనా చేసుంటే అది కూడా కామెంట్స్లో పెట్టండి. నా పచ్చడి అయితే చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.